శ్రీవాణీ పదమందు మోడ్చి శిరమున్ చిత్తమ్ము శోభిల్లగన్ భావింతున్ వరకాళిదాస కవులన్ భాషావచ సిద్ధికై నా వైదుష్యము నిల్పు తల్లి తెలుగున్ నన్నయ్య పోతన్నలన్ ఆ వాగ్దేవిని వేడుకొందు మదిలో ఆనంద సంవర్ధిని. ఇంతింతై ఎంతైనను అంతా గురువర్యు మహిమ అవునా కాదా, చింతాకున బ్రహ్మాండమునంతయు చూపించువారి అంజలి నిడుదున్. నేటి జీవన పోరాటం పంచ శతక పద్య కావ్యం పుస్తకావిష్కరణ మహోత్సవం సభాధ్యక్షులు మాన్యశ్రీ సమస్య పురుచక చక్రవర్తి పద్యవశంకరులు శ్రీ కంది శంకరయ్య గారికి, మా గురుదేవులు ఆచార్య బన్నా ఇలయ్య గారికి, నేను నాకు నచ్చిన గురువు అని ఒక నా సంపాదకత్వంలో ఒక పుస్తకాన్ని వెలువరించాను. దానికి డెబ్భై రెండు మంది తెలుగు ప్రముఖ ఉపాధ్యాయులు, రచయితలు, కవులు అయినటువంటి వాళ్ళు దానికి వ్యాసాలు రాసుకున్నారు వారికి నచ్చిన గురువులు. అందులో కేవలం ఇద్దరి ముగ్గురి గురించి మాత్రమే, ఇద్ద ఇద్దరు ముగ్గురు గురువుల గురించి మాత్రమే ఇద్దరు రాశారు. ఒకరు ఆచార్య బన్నా ఇలయ్య గారు, రెండు వర్ధమాన వెంకటయ్య గారు, ఇంకొకరు
సేనాపతి రామకృష్ణమాచార్య.
బాగా గుర్తు చేశారు సార్, రామకృష్ణమాచార్యులు గారు. అంటే ఆ రాయాలి అని ఉవ్విళ్ళూరుతూ రాసిన వారిలో ఒకరు మా అన్నయ్య శంకర్, డాక్టర్ మంతని శంకర్ గారు, ఒకరు తాళ్ళపల్లి యాగమ్మ సోదరి. మా గురుదేవులు ఆచార్య బన్నా ఇలయ్య గారు వేదిక మీద వారితో వేదికను పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇవాల్టి సమీక్ష చేసినటువంటి అవధాని గారు మాన్యశ్రీ చేపూరి శ్రీరామ్ గారు చక్కని సమీక్ష చేశారు. వారు అవధానాలు మాత్రమే చేస్తారు, మాకు ఇబ్బంది లేదు, మేము సమీక్షలు చేసుకుందాం అనుకున్నాను నేను. ఇప్పుడు వారు సమీక్షలు మొదలుపెట్టారు. మరి మేము అవధానాల్లోకి పోవాలంటేనేమో పోలేము, మీరేమో మా వైపు వచ్చారు, కొంచెం పోటీకి వచ్చారు ఇవాళ.
మీరు అవధానం మీరు అవధానం చేయాలి.
మీ ఆశీస్సులుంటే.
ఏ సరస్వతి అమ్మవారి ఆశీస్సులు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు. అద్భుతమైన సమీక్ష చేశారు సార్, చక్కని సమీక్ష చేశారు శతకం గురించి. అదేవిధంగా మా క్లాస్మేట్ నాకు అన్న శంకర్ అన్న ఈ మధ్య ఇప్పుడే చెప్తున్నాడు, తెలుగు విభాగానికి కూడా శాఖాధ్యక్షులు అయినట్లుగా ఇప్పుడే చెప్పాడు, ఇన్ఛార్జి ఆ శాఖ అధ్యక్షులుగా. వారికి అభినందనలతో నమస్కారాలు, ఇన్ఛార్జి కొంతకాలం. ఇక నేటి కథానాయకులు Sudhakar sir, Chidirala Sudhakar sir. Chidirala Sudhakar sir నేను నల్లగొండలో రెండు వేల పదిహేనులో ఉన్నప్పుడు ఎందుకు ఫోన్ చేశాడో ఎవరు చెప్పారో తెలియదు మరి నాకు. నేను ఇంతవరకు కూడా అసలు అని ఫోన్ చేసి నేను ఇట్లా పద్యాలు రాస్తున్నాను సార్, కొంచెం మీరు చూడాలి, ఏమైనా తప్పులో ఒప్పులో ఉంటే అని. ఎప్పుడు రెండు వేల పదిహేనులో నేను నల్లగొండలో పనిచేస్తున్నాను. అయితే ఇట్లా కొంతమంది చేస్తుంటారు కానీ వాళ్ళలో సీరియస్నెస్ తక్కువ ఉంటుంది. అప్పటికప్పుడు రాయడం, పదాలను కూర్చడం, యతి దగ్గర మళ్ళా కాగితాన్ని ముందు పెట్టుకొని వీటిని వాటిని చేయడం చేస్తుంటారు. నేను కొంచెం మరి వాస్తవానికి నాకు ఇప్పుడు అనిపిస్తుంది, నేను అప్పుడు కొంచెం పెద్దగా చూడలేదేమో. తర్వాత మళ్ళీ సీరియస్గా మళ్ళీ పుస్తకం తీసుకొని వచ్చి, సార్ నేను రా ఇవన్నీ అయిపోయినాయి సార్, ఒకసారి చూసి కాస్త ఏదన్నా ఉంటే చెప్పి నాకు ముందు మాట రాయండి సార్ అన్నారు. అప్పటికే నేను ఇంకా ఇదంతా నిజమేనా అనుకున్నాను. ఎందుకంటే సారు సైన్స్ టీచర్, నాకు అప్పుడు సైన్స్ టీచర్గా తెలుసు, ఇప్పుడు ప్రమోషన్ వచ్చింది, వారికి అభినందనలు. తర్వాత ఇది చూస్తే పద్యాలు చదువుతున్నప్పుడు నేను ఆశ్చర్యపోయా. ఇంతకుముందు చెప్పినట్లుగా చాలా చక్కని పద్యాలున్నాయి, అందులో మానవత విలువలున్నాయి. మా శంకరన్న అన్నాడు దాంట్లో తన నేపథ్యం ఏమీ లేకుండా ఈ వాదము ఆ వాదం అని ఏమీ లేకుండా ఉంది అంటే తను మానవతావాది అనిపించింది నాకు. మానవత్వం కంటే, మానవతావాదం కంటే, మనిషి కంటే, మనిషితనం కంటే, మంచితనం కంటే ఇంకా వేరే విషయాలు ఏముంటాయి? ఇంకా అంతకు మించిన ఇప్పుడు మన నేపథ్యము ఎవరికైనా పనికొస్తుందన్నప్పుడు, అది ఎక్కడైనా ఎవరికైనా ప్రేరణ కలిగిస్తుందన్నప్పుడు ఆ సందర్భంలో చెప్పవచ్చు. కానీ వీటన్నింటికంటే అన్నింటికన్నా మించింది లోకంలో చాలా వాదాలున్నాయి. పద్యం గొప్పదా, వచనం గొప్పదా, ఈ ప్రక్రియ గొప్పదా, అది గొప్పదా, వీటన్నింటికి మించి అన్నింటి పరమార్థం. ఇప్పుడు నానీలు రాసిన, హైకూలు రాసిన, ఒక వాక్యం వచన కవిత్వం రాసిన, పద్యం రాసిన చివరి చిట్ట చివరి ప్రయోజనం ఏంటంటే ఆ వాక్యం యొక్క, ఆ పద్యం యొక్క ప్రేరణ అనేది సమాజంలో ఏ విధమైన మార్పు తీసుకొచ్చింది అనేది దాని అంతిమ ప్రయోజనం. అట్లా ప్రయోజనం నెరవేరకుండా ఇంకా మనం ఏమి రాసినా, ఎంత పెద్ద కావ్యాలు రాసినా, ఇప్పుడు వెయ్యేళ్ల చరిత్రలో ఎన్నో కావ్యాలు ఉన్నాయి, వాస్తవానికి ఆయా సమాజాలలో ఆయా కాలాల్లో అవి ప్రభావం చూపి చూపిస్తూ వస్తున్నాయి. ఇప్పుడు మనం సంతోషించాల్సిన విషయం ఏంటంటే, మా గురువు గారు చెప్పినట్లుగా భయం లేదు, పద్యానికి భయం లేదు. కాకతీయ పద్య కవితా వేదిక ఉంది, మరొక వేదిక ద్వారా మరొక రాసేవాళ్ళు కూడా ఉన్నారు. మా శంకరన్న అద్భుతమైన గురువు గారి మీద ఇది ఒక గొప్ప ఓరుగల్లులో ఒక గొప్ప సంప్రదాయం మొదలైంది. గురువు గారి పేరుతో ఒక మకుటం రాసి దాన్ని వెలయించడం అనేది, వెలువరించడం అనేది ఒక గొప్ప సంప్రదాయం. ఇంకా ఆశ్చర్యకరంగా ఇప్పుడు నేను చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు, కానీ మరొక గురువు గారి పేరుతో మకుటం రాసి ఇంకోటి రాబోతోంది. అది కూడా బహుశా మా సారుకు తెలిసే ఉంటుంది. భూమయ్య సారు గురించి భూమనార్య శతకం పేరుతోటి సోదరి మదగాని విజయలక్ష్మి గారు ఆ సారు పేరుతో మకుటం రాసి, బహుశా ప్రేరణ మరి మీరేనేమో తనకి ఇంకేంటో తెలియదు కానీ రాసి ఆ వచనాన్ని త్వరలో ఆవిష్కరించుకోబోతున్నాం. అంటే కనీసం ఓ పదిహేను రోజుల కోటి నెలకోటి ఓ పుస్తకాలు వస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ వంద మంది ఉన్నాం, చక్కగా వంద మంది కూర్చున్నాం. ఈ ఆదివారం పూట ఎవరికి వాళ్ళు ప్రశాంతంగా ఇళ్ళల్లో ఉండకుండా ఈ శతకం యొక్క ప్రయోజనం ఏమిటి, పుస్తకాలు రాస్తే ఏమిటి అంటే ఇంత అనుభవం అంత ఒక చోట కూర్చొని ఒక పుస్తకం ఒక చోట ఉన్నప్పుడు, ఒక పుస్తకం గురించి మాట్లాడుతున్నప్పుడు, నాలుగు కొత్త విషయాలు మాట్లాడుతున్నప్పుడు మనకు దాంట్లో ఆ రసాస్వాదన తెలుసు కాబట్టి, ఆ మాధుర్యం తెలుసు కాబట్టి మనం ఎంజాయ్ చేస్తుంటాం. సో ఇట్లా జరుగుతూ ఉన్నది, దానికి భయం అయితే ఏం లేదు, అద్భుతంగా ఉంది. కానీ ఏమిటంటే ఈ పరంపరను చివరికి మా ఒక టీచర్గా, ఒక తెలుగు ఉపాధ్యాయుడిగా, ఒక తెలుగు ప్రొఫెసర్గా, తెలుగు ఒక గణితోపాధ్యాయులుగా ఇక్కడ మనం సుధాకర్ సార్ని అభినందించాల్సిన విషయం అదే. ఒక సైన్స్ టీచర్గా ఉండి సాహిత్యం వైపు వచ్చి సాహిత్యంలో ఓ పద్యం రాయాలి అనేది, ఇప్పుడు వచనం సాధారణంగా అందరూ రాస్తున్నారు, అందరూ రాస్తున్నారు. ఆశ్చర్యకరంగా ఏంటంటే అందరికీ ప్రథమ బహుమతులే వస్తున్నాయి. మనం వివిధ సామాజిక మాధ్యమాలలో చూస్తున్నాం, నాకు వచ్చిన ప్రథమ బహుమతి అభినందనలు, ఎందుకంటే వేదికలు ఎక్కువైపోయినాయి. అందరికీ ఆశ్చర్యకరంగా చాలా సంతోషం అనిపిస్తుంది. పోన్లే రాస్తున్నారు ఏదో ఒకటి, ప్రథమ బహుమతి ద్వితీయ బహుమతి వస్తుంది, చాలా సంతోషం. అయితే పద్యం రాయడం, పద్యాన్ని ముట్టుకోవడం, పద్యం ఏంటంటే ఓ మత్తు, అదొక్కసారి ఎరవేస్తుంది. అట్లాగా ఎవరైనా కాస్త పద్యానికి ఎదుటి వాళ్ళు చప్పట్లు కొట్టినారంటే ఇంకా మెల్లగా ఆ పద్యం ఏం చేస్తుంది, ఎరవేసి లాక్కొస్తుంది ఇందులో. అయితే ఇందులోకి వచ్చినాక తెలుస్తుంది అన్నట్టు అసలు తెలుగు సాహిత్యం ఎంఏ తెలుగు తీసుకుంటాడు, ఎందుకంటే ఇంటి దగ్గర నేపథ్యమో నువ్వు నీకు వాయిస్ బాగుంది పద్యం వాడు ఏదో అంటారు. ఇందులోకి వచ్చినాక అసలు తెలుగు సాహిత్యం అంటే ఎన్ని ప్రక్రియలు ఉన్నాయి, వ్యాసాలు ఉన్నాయి, లేఖలు ఉన్నాయి, ఇంకా ఎంత ఏ నాటకం ఉంది, ఇంకా ఎంత వ్యవహారం ఉందని అప్పుడు తెలుస్తుంది. మరి అప్పుడు తప్పనిసరి అయినా చదువుకుంటాడు, మంచి విషయమే. పద్యం ఏంటంటే తనను ఒక మంచి ఆకర్షించడానికి దాంట్లో ఎన్నో విలువలు, ఎన్నో విషయాలు ఇవన్నీ ఉంటాయి. పద్యం ఒక మచ్చుతనక, పద్యమే పద్యం ద్వారానే కదా మొదటి నుంచి కూడా ఒక విద్యార్థిని, ఒక ఉపాధ్యాయుని, ఒక టీచర్ని టెస్ట్ చేయాలి, పరీక్ష పెట్టాలి. లేదంటే మాకు కాంప్లెక్స్ మీటింగ్లు అవుతుంటాయి.
వివిధ సందర్భాలు జరుగుతుంటాయి. ఒక ఉపాధ్యాయుడు ఇప్పుడు ఆ పద్యం అనేసరికి ఆ సార్కి అక్కడ పూనకం వచ్చింది. పద్యం పాడకుండా ఉండలేరు, దాని మాధుర్యం అది. దాన్ని నిజంగా పద్యం పాడాలి, చెప్పుకోవాలని. ఇప్పుడు పోతన భాగవతంలో ప్రహ్లాదుని టెస్ట్ చేయాలి. తండ్రి ఏమని టెస్ట్ చేస్తాడు? ఇన్ని తెలివై వెనకటికి కూడా ఏడో ఎక్కని చెప్పురా అనేది. ఏడో ఎక్కని చెప్తే ఇక నీకు మ్యాథ్స్ మొత్తం వచ్చినట్టే. లేదంటే ఒక వేమన పద్యం చెప్పు, ఒక సుమతి పద్యం చెప్పు, ఒక కాళహస్తీశ్వర శతక పద్యం చెప్పి అనేవాళ్ళు. పోతన ప్రహ్లాద చరిత్రలో భాగవతంలో ఒకటే ప్రశ్న వేస్తాడు. నేర్చుకున్నారు, వచ్చారు. వచ్చిన తర్వాత చోద్యం వయ్యేడు ఇంతకాలమరిగెన్ శోధించి ఏమేమి సంవేద్యాంశంబులు చెప్పిరో, గురువులే వెంటన్ పఠింపించిరో, విద్యాసారమెరుంగగోరెద భవద్విజ్ఞాత శాస్త్రంబులో పద్యం బొక్కటి సెప్పి సార్థముగా తాత్పర్యంబు భాషింపుమా, తాత్పర్యంబు భాషింపుమా. ఒక పద్యం చెప్పు, దాని సారాంశం చెప్పు. సుధాకరన్న తెలుగు సాహిత్యములో, పద్య శతక సాహిత్యములో, మానవతా విలువలు పంచడములో తను ఖచ్చితంగా తన కీర్తి మరింత ముందు, భగవంతుడు ఆయనకు మరింత ఆశీస్సులిచ్చి మరింతగా రాణిస్తాడు అని చెప్పడానికి ఐదు శతకాలను ఒక పుస్తకంగా వేయడం అనేది గొప్ప సాహసమైన విషయం. ఇది తెలుగు సాహిత్యంలో పంచవటి అని ఆచార్య హనుమన్ల భూమయ్య గారు ఐదు పద్య కావ్యాలని ఒక పుస్తకంగా వేశారు. వేయి నదుల వెలుగు, వెలుగు నగల హంస, జ్వలిత కౌసల్య ఇత్యాది. మళ్ళా తర్వాత ఐదు పుస్తకాలు జీవన పోరాటం. అంటే నాకు అనిపిస్తోంది సాహిత్యంతో పోరాటం చేస్తున్నాడు పదేళ్లుగా తను. తను అప్పుడు నేను అప్పుడు ఏదో అనుకున్నాను, కానీ ఇప్పుడు సీతాకోకగా చిలుకగా మారిన సుధాకర్ సార్ కనిపిస్తున్నారు నాకు. వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. నేను పద్యం అనంటే తను ఫోన్ చేసి చెప్పినప్పుడు తప్పకుండా ఈ శతకాలు ఇట్లాంటివి అంటే చాలా ఆసక్తి కాబట్టి తప్పకుండా నన్ను, ఎందుకంటే పద్యం అన్నప్పుడు ఏదో ఒకటి చెప్పాలి, ఎందుకంటే ఇది శతకం కాబట్టి ఔచిత్యం అని భావించి నేను ఈ చెప్పడం, ఒక పద్య ప్రస్తావన తీసుకురావడం, ఇట్లాంటి పద్య విద్య వర్ధిల్లాలని. ఎందుకంటే పద్యం ఎప్పుడూ నేను కూడా ఒక నానీలో రాసుకున్నాను. ఈ పద్యం నా మనసు చుట్టే తిరుగుతోంది. ఇది వృత్త పద్యం కదూ, ఇది వృత్త పద్యం కాబట్టి తిరుగుతూ ఉంటుంది మనసు చుట్టూ. ఒక పద్యం ప్రభావం ఇస్తే, ఎందుకంటే ఇప్పుడు ఇంతమంది మనసుల్లో అన్ని పద్యాలు ఉటంకించారు, మళ్ళీ నేను ఆ పద్యాలు ఉటంకించారు. ప్రతి పద్యం దేనికి అదే సాటి.
కళాకందులో ఏ ఏ భాగం బాగున్నది అని అంటే అన్నీ బాగున్నాయి. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, ఒక ధైర్యంగా కూడా ఉంది. పాఠశాలల్లో ఈ పరంపరను మరింత ముందుకు తీసుకుపోవడానికి ఈ పద్య కవిత వేదిక ద్వారా నాకేమనిపిస్తుందంటే మనమందరం కలిసి మరి విద్యార్థులకు పద్యాలను నేర్పించడానికి ఇంతకుముందు సార్ అన్నట్లుగా ఈ పరంపర మళ్ళీ రావాలి. ఇప్పుడు ఈ వారసులు రావాలి. ఇప్పుడు ఒక సుధాకర్ సార్ తన ప్రయత్నం తాను చేశారు, ఇప్పుడు శంకర్ సార్ తన ప్రయత్నం తాను చేస్తున్నాడు, నేను పద్య కవిత వేదిక ద్వారా అందరు చేస్తున్నారు. ఎట్లా ఏ ఏ పద్ధతుల ద్వారా మనం పిల్లల్లో కూడా విద్యార్థుల్లో కూడా నిజంగా రసాస్వాదన కలిగించి కనీసం వారిని ఆకర్షించడానికి ఆకట్టుకోవడానికి ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తే మరింత సిలబస్లో మరింత మాధుర్యమైనటువంటి పద్యాలు. తెలుగు ఉపాధ్యాయుడు కూడా మాకు వచన భాగం పద్య భాగం ఉంటుంది. అయితే తెలుగు ఉపాధ్యాయుడు స్టాఫ్ రూమ్ నుండి క్లాస్ రూమ్కి పోతున్నప్పుడు ఆ రోజు గద్యమో ఉపవాచకమో చెప్పాలి అన్న రోజు పోయే విధానానికి, ఇక ఇవాళ శతక పద్యాలు చెప్పబోతున్నాను, శతక మధురిమ చెప్పబోతున్నాను అని పోయే విధానానికి చాలా తేడా ఉంటుంది. ఇది దీన్ని అనుభవించిన వాళ్ళకు తెలుస్తుంది. ఆ క్లాసు సాధారణంగా మాకు మ్యాథ్స్ వాళ్ళు పోటీకి వస్తుంటారు, ఊరికే సార్ మీ క్లాస్ ఒక క్లాస్ ఇవ్వండి సార్ మాకు అంటుంటారు. ఎందుకంటే మాకు కూడా సిలబస్ కాదంటే మీదేముంది సార్ కొంచెం మాది ఇంత లావు పుస్తకం మ్యాథ్స్ కదా అని వాళ్ళు పోటీకి వస్తుంటారు. అయితే మేము వచన భాగం అప్పుడో లేదంటే ఉపవాచకం అప్పుడో ఇస్తాం, తీసుకుంటారా మరి? సరే తీసుకుంటే మీరు మ్యాథ్స్ వాళ్ళు కదండి అంటారు. పద్య భాగం అప్పుడు మాత్రం అడిగితే ఈ రహస్యం చెప్పాలి మ్యాథ్స్ వాళ్ళకి ఎట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ. ఎందుకంటే ఆ ముందు రోజు నుంచే ఉవ్విళ్ళూరుతూ ఉంటాం, ఆ పద్యాలే మననం చేసుకుంటూ ఉంటాం. ఇవాళ ఇది చెప్పాలి, ఈ ఉదాహరణ చెప్పాలి, ఇవాళ పిల్లలకి ఈ పాఠం చెప్పాలి. నిజంగా కూడా పిల్లల ముఖాల్లో కూడా ఆ పద్య భాగం చెప్పిన రోజున ఆ టీచర్ యొక్క ముఖం వెలిగిపోవడం, పిల్లల్లో కూడా ఆ వెలుగు అనేది నిజంగా మా అంటే కదా, నిజంగా మాకు ఆనందం కూడా పద్యాలతోనే ఉంటుంది. అయితే విషయం ఏం జరుగుతుందంటే రాను రాను పద్యాలు పిల్లలకి పోన్లే మీరు పాడాల్సిన అవసరం లేదండి, చదివినా చాలు, చదవాల్సిన అవసరం లేదండి, రాసినా చాలు, రా రాయాల్సిన అవసరం లేదండి, తెలిసినా చాలు అనే దగ్గరకు వస్తుందా? అసలు ఉండాల్సిన అవసరం లేదండి, ఆలోచన చాలు అంటారా ఏంటో తెలియదు. కానీ కాస్త ఇప్పటికీ ఇప్పటికీ మనం చెప్పుకుంటే ఎంత బాగా అటజని కాంచ భూమి సురుడంబర చుంబి అని అలా ఇట్లా ఒక్కొక్కరి పద్యం అనేది ప్రభావం చూపించినటువంటి జీవితం లేదు మన జీవితంలో. పైగా తెలుగు సాహిత్యంలో శతక ప్రక్రియకి ఎందుకంత విశేషం అంటే చదువు వచ్చినా చదువు రాకపోయినా ప్రతి ఒక్కరికి వేమన పద్యాలు తెలుసు, మంచి విషయాలు తెలుసు. మరి ఇంత చక్కని అవకాశం, వాస్తవానికి చాలా విషయాలు ఇక్కడ పంచుకోవాలని ఉంది. మాకు మా గురువు గారు ఆదేశం ఏంటంటే సంక్షిప్తంగా అన్నారు కాబట్టి నేను ఈ ఇంతటితోటి ఈ చిన్న ప్రసంగాన్ని ముగించి మరొక మారు నేను చిద్రాల సుధాకర్ సార్కి ఇంత ప్రయత్నం చేసినందుకు నిజంగా నాకు ఈ పుస్తకాన్ని, ఒక శతక పుస్తకాన్ని ఇంత గొప్పగా ఈ ఇంత ఐదు పుస్తకాలు ఇట్లా చేయడం అనేది చాలా అరుదైన విషయం. ఎందుకంటే శతకం అంటే ఇంతే ఉంటుంది, అది పట్టుకోవడానికి కూడా చాలా చిన్నగా ఒక ముప్పై పేజీలు నలభై పేజీలు అయిపోతుంది. మరి ఇది నూట ఎనభై పేజీలలో ఐదు శతకాలు ఇంత సాహసం చేసి ఇంత పెద్దవారిని ఇక్కడ కూర్చోబెట్టి వారి పుస్తకాన్ని ఆవిష్కరణ చేసుకున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నా ఎదురుగా ఉండేటువంటి అందరూ పెద్దలే, మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ నాకు ఈ అవకాశం దొరికినందుకు ఈ రోజున మహద్భాగ్యంగా భావిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.